Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి MR Exclusives. కొత్త వారు ఉంటే సబ్స్క్రిప్షన్ చేసుకోండి, బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకొని నోటిఫికేషన్స్ వస్తాయండి, మీకు ముందే వచ్చేస్తాయి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7997059248. అన్నిటికీ కూడా ఇదేనండి. Online payment only, no COD అండి, only online payment. PhonePe, GPay, Paytm అన్నీ అవైలబుల్ ఉన్నాయి. MR Exclusives ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. వీడియో కింద లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో మీ కామెంట్ సజెషన్స్ పెట్టండి. ఓకేనా అండి. మన ఛానల్లో ఈరోజు కాంబో సెట్ అనేది ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాము. పోయినసారి పెట్టిన వాటిల్లో 5 5 పీసెస్ ఉన్నాయి, అవి అన్నీ అయిపోయినాయి. ఓన్లీ 1 1 పీస్ ఉన్నవి offer price plus combo set కూడా పెడుతున్నాం. కాంబో అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఒక్కొక్కటైనా తీసుకోవచ్చు, ఎవరికై ఏది ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. వివరంగా ప్రైస్ అయితే పేపర్ మీద రాసి ప్రైస్ పెట్టినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, మీకు బ్యాక్ సైడ్ కనపడే డాల్ మీద కనపడేవి 3 combo sets అండి. ఫస్ట్ వచ్చేసి red stones matte gold finishing necklace with earrings, maang tikka కూడా వచ్చింది, దానికి చూపిస్తాను. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి కాసుల పేరు అండి. అది red stones and green stones తోటి చుట్టూతా స్టోన్స్ వచ్చి లక్ష్మీ కాసులు వచ్చినాయండి. షార్ట్ హారం, లాంగ్ కాదు. డాల్లో ఎలా కనపడుతుందో అలా ఉంటుంది సేమ్ మనం పెట్టుకున్నా కానీ. అది షార్ట్ హారం, లక్ష్మీ కాసుల హారం అనమాట. విత్ కెంపు స్టోన్స్ అండ్ గ్రీన్ స్టోన్స్ తోటి ఫినిషింగ్ వచ్చింది. అది బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది. పైన ఫస్ట్ చెప్పిన రెడ్ స్టోన్స్ నెక్లెస్కి ఏమో థ్రెడ్ వచ్చింది, బ్యాక్ సైడ్ థ్రెడ్ ఫినిషింగ్ వచ్చిందనమాట పెట్టుకోవడానికి చైన్ కాకుండా. ఈ మూడోదేమో లాంగ్ సెట్, లాంగ్ హారం అనమాట. చాలా పొడుగుంది చూసుకోండి. ఇది వచ్చేసి 22 ఇంచెస్ ఉంటుంది లాంగ్ హారం. షార్ట్ హారం దీనికంటే కొంచెం షార్ట్ అది అనమాట. 3 combo sets. ఈ 3 combo set ప్రైజ్ మూడు కలిపి ప్రైజ్ చాలా డౌన్ ప్రైజ్ అండి. పోయినసారి నేను ఒక్కొక్కటి 3 sets 5 sets ఉన్నప్పుడు పెట్టిన వీడియోలో కంటే కూడా ఇంకా డౌన్ అయినాయి. మూడు కలిపి తీసుకుంటే ఒక ప్రైజ్ అండి, విడివిడిగా కావాలంటే మరొక ప్రైజ్లు ఉంటాయి. అట్లా చెప్తాను. దేనికదే చెవులకి ఉన్నాయండి. అండ్ మాంగ్ టిక్కా ఉంది ఒకదానికైతే, మిగతా వాటన్నిటికీ మూడింటికి కలిపి హెయిర్ ఇయరింగ్స్ కూడా వచ్చినాయి. ఇయరింగ్స్ చూపిస్తాను, ప్లస్ ప్రైజ్ చూపిస్తాను అనమాట. ఓకే, విడివిడిగా చూపించినప్పుడు హ్యాండ్ మ్యాచ్ చూపిస్తాను. మీరు కాంబో సెట్ అయితే ఈ మూడు ఇలా ఉంటాయండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రెడ్ స్టోన్ అనమాట. ఓకే, రెడ్ స్టోన్ సెట్. ఇది వచ్చేసి కాసుల హారము. ఇది వచ్చేసి మామూలు లాంగ్ అనమాట. ఇందులో గాడ్ మోటివ్స్ ఏమీ ఉండవండి, గాడ్ మోటివ్స్ ఉండవు మీకు.
ఓకేనండి, గాడ్ మోటివ్స్ ఏమి ఉండవు. ఈ మూడు కాంబో సెట్స్కి కూడా నేను ఇయరింగ్స్ దేనికి ఏదో చెప్తానండి. ఫస్ట్ అయితే ఫస్ట్ రెడ్ స్టోన్స్ దానికి ఇయరింగ్స్ ఉన్నాయి, అవి మాంగ్ టిక్కా కూడా ఉంది, దానికి చూపిస్తాను. ఎవరికి ఎలా ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు. ఏది విడిగా అయినా సరే combo set అయితే ఒకరికే వెళ్ళిపోతుంది. ఓన్లీ 1 1 పీసెసే ఉన్నాయి. గమనించుకొని త్వరపడి తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్, మూడు కలిపి ఒక ప్రైస్ అండి. విడివిడిగా అయితే వాటికి దేని దానికే ప్రైస్ ఉంటుంది. ఎట్లా అయినా సరే మీకు ఇష్టమైనట్టు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ దానికి అనమాట. ఫస్ట్ స్టోన్ది ఉంది కదండి, ఇది దానికి వచ్చేసి సెట్ అనమాట. ఇది earrings back hook push బ్యాకే వచ్చిందండి, బ్యాక్న పుష్ బ్యాక్. అండ్ ఇది మాంగ్ టిక్కా అనమాట. మాంగ్ టిక్కా అంటే తెలుసు కదా, పాపిడి బిళ్ళ. ఇది వచ్చేసి ఇయరింగ్స్ చూసుకోండి, 3 ఇంచెస్ పొడుగున్నాయండి, బాగున్నాయి. ఇది వచ్చేసి మాంగ్ టిక్కా. ఓకే, మాంగ్ టిక్కా అంటే పాపిడి బిళ్ళ. ఇది సెట్ అనమాట. ఆ రెడ్ స్టోన్స్ దానికి ఇది సెట్. ఈ కాంబో సెట్లో ఇవి కూడా వచ్చేస్తాయి. ఇయరింగ్స్ కూడా మూడు తీసుకున్నా సరే ఇవి కూడా ఇచ్చేస్తాము. కాంబో సెట్ ప్రైస్ తర్వాత చెప్తాను. ఇంకా ఇయరింగ్స్ ఉన్నాయి కదా మిగతా వాటికి, అవి కూడా చూపిస్తాను. ఇవి మటుకు క్లియర్గా చూసుకోండి ఒకసారి. స్టోన్ అయితే ఇలా ఉంటుందండి నెక్లెస్కి కూడా. రెడ్ నెక్లెస్కి ఇది స్టోన్ ఇయరింగ్స్ అండ్ పాపిడి బిళ్ళ మాంగ్ టిక్కా అనమాట. ఓకే, నెక్స్ట్ కాసుల పేరుకి ఇయరింగ్స్ ఎలా వచ్చినాయో చూపిస్తాను. మొన్న చూసిన వారికి గుర్తే ఉంటుందండి, మళ్ళీ చూపిస్తున్నాను ఎందుకంటే ఇది కాంబో సెట్ సెపరేషను. ఇంకా ప్రైస్ డౌన్ అయింది దానికంటే ఎక్కువ, కాబట్టి త్వరగపడి తీసేసుకోండి. ఇదండి, ఇవి పెద్ద బుట్టలు వచ్చేసినాయి కాసుల పేరు. ఈ కాసుల పేరుకి ఇవి అన్నమాట సెట్. పెద్ద బుట్టలు వచ్చేసినాయి. ఇవి వచ్చేసి చూసారా, కెంపులు పచ్చలు ఇందులో ఎలా ఉన్నాయో సెట్లో కూడా నెక్లెస్లో కూడా అలాగే ఉంటాయి. కాసుల పేరు నెక్లెస్ అనమాట. ఇవి కూడా పుష్ బ్యాక్ వచ్చేసింది, ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బుట్టలు తీసుకుంటే ఈ హారం కావాలని అర్థం అండి. ఇందాక చూపించిన తీసుకుంటే పై సెట్ కావాలని అర్థం, అలా పెట్టుకోండి. లేదు మూడు కావాలంటే మటుకు మీకు మొత్తం ఇలా సెట్ ఇది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ప్రైస్ పెట్టినప్పుడు తీసుకుందరు కానీ. ఇవేమో కాసుల పేరుకి. నెక్స్ట్ వచ్చేసి కింద హారానికి అనమాట. హారానికి మటుకు చాలా బాగున్నాయండి.
ఈ హారానికి మీకు ఇది వచ్చిందండి, చెంపసరాలు కూడా వచ్చినాయి హారానికి. హారానికి చెంపసరాలు ప్లస్ ఇయరింగ్స్ కూడా వచ్చినాయి. చాలా బాగున్నాయండి చెంపసరాలు. నేను మళ్ళీ చూపిస్తాను. ఇదన్నమాట ఇయరింగ్స్. ఈ హారం, పెద్ద హారానికి ఇయరింగ్స్ ఇవి. వీడియో స్కిప్ చేయకుండా కొంచెం చిన్నగా చూసుకుంటే దేని గురించి ఏం చెప్తున్నారు అనేది మీకు అవగాహన ఉంటుంది. స్కిప్ చేసేస్తే దేన్ని ఇవి ఏ ఇయరింగ్స్ ఏంటి, ప్రైస్ ఏంటి మీకు అర్థం కాదండి. ఇక్కడ స్క్రూ నేను పెట్టిస్తాను, స్క్రూ బాక్స్లో ఉంది. తర్వాత ఏమో ఇది ఇయరింగ్స్ అనమాట. మీకు ఇయరింగ్స్ ఇలా వచ్చినాయి లాంగ్ హారానికి, చాలా బాగున్నాయండి. అచ్చం గోల్డ్ రెప్లికా. గోల్డ్లో కూడా ఇలాంటి హారాలే ఉంటాయి కదా మన దగ్గర, అలాంటి హారాలు అనమాట. ఓకే, తర్వాత ఏమో దీనికి చెంపసరాలు వచ్చినాయి. చెంపసరాలు వచ్చినాయి, మాటీలు కాదండి, బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా ఆ చెంపసరాలు వచ్చినాయి. చూపిస్తాను. చెంపసరాలు కూడా చాలా నైస్, అచ్చం గోల్డ్లాగే ఉన్నాయండి. వచ్చేసి చెంపసరాలు జారిపోతూ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉండటం వల్ల మనకి హ్యాండ్లో అవ్వట్లేదు. నేను మామూలుగా చూపిస్తాను, మీరు అవగాహన చేసుకోండి. ఇదన్నమాట ఇలా చెంపసరాలండి. ఇదొకటి ఇయర్కి, ఇదొక ఇయర్కి. ఓకే, తెలుసు కదా మీకు చెంపసరాలు అంటే ఇక అవన్నీ అనమాట. ఈ దేనికి వచ్చినాయి అంటే లాంగ్ హారానికి వచ్చినాయండి. మొత్తం ఒక సెట్టు, ఈ సెట్టు ఇవి అన్నీ కలిపి కూడా కాంబోలో వచ్చేస్తాయి మీకు. combo set తీసుకున్న వాళ్ళకి, విడిగా తీసుకున్నా సరే మూడు వచ్చేస్తాయి. ఇదన్నమాట ఇయరింగ్స్, ఇవి ఇయరింగ్స్, ఇవి చెంపస్వరాలు, ఇది ఒక చెంపస్వరం. ఓకే, ఇలా వస్తాయి ఈ లాంగ్ హారానికి అనమాట ఇవి సెట్. ఇప్పుడు వచ్చేసి combo set మొత్తం నేను సెట్ చెప్తానండి. ఈ మొత్తం combo set వచ్చేసి మీకు ప్రైస్ చెప్తాను. ప్రైజు మూడు కలిపి తీసుకున్న వాళ్ళకి ఇంకా ఒకటే ప్రైస్ కనపడి ఉంటుంది. లేదు విడివిడిగా కావాలంటే విడివిడిగా తీసుకోవచ్చు. ఓకేనండి. నేనైతే విడిగా విడిగా చూపిస్తాను. కాకపోతే మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉంటే కొంచెం ఇవి తొందరగా అర్థమవుతుంది అనమాట. ఓకేనండి. ఇవి ఈ మూడు కూడా ఈ మూడు సెట్లకి ఇయర్ రింగ్స్ అండ్ బుట్టలేమో కాసుల పేరుకి, రెడ్ స్టోన్స్ దానికి, లాంగ్ హారానికి ఈ చివరి అనమాట. మీకు చూపించాను కదా. ఇది వచ్చేసి ప్రైస్ అయితే చెప్తానండి. కాంబో సెట్ ప్రైస్ అని పెడతాను. ఆ సెట్ ప్రైస్ని బట్టి మీరు తీసుకోండి. ఇదండి ప్రైస్. 3 హారమ్స్ అని రాశానండి. ఒక్క నిమిషం, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1140 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ కాంబో సెట్ ఈ ఇయర్ రింగ్స్తో పాటు ఈ మూడు సెట్లు కూడా మీకు వచ్చేస్తాయి. 1140 rupees plus shipping. 3 neck sets అని పెట్టాను వివరంగా ఉంటుందని. 1140 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఒక హారమే రాదండి, 1100 1200 ఒక్క హారమే రాదు. ఈ సెట్ మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎవరికి ఫస్ట్ కాల్ పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ఓకేనండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1140 రూపీస్ 3 నెక్ సెట్స్ అని పెట్టాను. ఒక్కొక్కటి కూడా ఏ ప్రైజో చెప్తాను అనమాట. ఇప్పుడు ఇది రెడ్ స్టోన్ ఇలా ఉంటుందన్నమాట. 3 సెట్స్ ఒక్కసారి కావాలన్న వాళ్ళకి 1140 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయని చెప్పాను. ఇది సింగిల్గా కావాలి అని అంటే దీని ప్రైస్ చూడండి. ఇయర్ రింగ్స్, మాంగ్ టిక్కా, నెక్లెస్ 3 సెట్లు ఈ ప్రైస్కి అనేది మీకు ఈ రోజుల్లో రావడం చాలా కష్టం. clearence sale 1 1 పీస్లే ఉన్నాయి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Red stone necklace and 399 plus shipping అయితే ఉంటుంది. 399 plus shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలనుకున్నవారు. రెడ్ స్టోన్ అనమాట. మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, 3 సెట్లు ఒక్కసారి ఒక్కర్లే కావాలంటే 1 1 పీసులు ఉన్నాయి, ఒకరికే వెళ్ళిపోతాయి. 1140 రూపీస్ ప్లస్ షిప్పింగ్కి ఇచ్చేస్తాను అనమాట. విడివిడిగా అయితే ఇది price. Red stone 399 plus shipping అయితే ఉంటుంది. ఇంకో సెట్ చూపిస్తాను. లక్ష్మీహారం సెట్టు బుట్టలు ఇందాక చెప్పాను కదండి. ఇవి వచ్చేసి కెంపులు, పచ్చలు, స్టోను. లక్ష్మీహారం దగ్గరగా చూడలేదు కదా, చూసుకోండి. ఇవి వచ్చేసి బుట్టలు అయితే చూపించాను. ఇది ఒక సెట్, దీని ప్రైస్ కూడా సేమ్ అండి. ఈ ప్రైస్కి ఇప్పుడు రావండి, ఈ బుట్టలే రావు, ఒక బుట్టలే ఈ ప్రైస్కి రావు, 500 దాకా ఉంటాయి. నేను ఎందుకు ఇస్తున్నానంటే only one piece and clearance sale clear చేసుకోవాలని చెప్పి. ఓకే, 399 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా కావాలంటే తీసేసుకోండి. షార్ట్ హారం అనమాట. కాసుల పేరు పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలేమో ఈ బుట్టలో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి లాంగ్ హారం అండి. దీని ప్రైస్ వచ్చేసి ఇదండి, 520 రూపీస్ లాంగ్ హారం ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ లాంగ్ హారం వచ్చేసి మాటీలు కూడా వచ్చినాయి, చేతిలో కుదరట్లేదని చూపించలేదు. ఎవరైనా కావాలంటే సింగిల్గా ఇది ఒకటి కావాలన్నా విడిగా తీసుకుంటే ఇది ప్రైస్ అండి. 3 sets కావాలంటే combo set ఇందాక పెట్టాను కదా, 1140 రూపీస్కి మొత్తం వచ్చేస్తాయండి. 1140 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడితే మొత్తం వచ్చేస్తాయండి. మంచిగా మీకు ముగ్గురికి 3 కలిపి ఒకరికైనా పంపించేస్తాను. ఒక్కొక్క సెట్ అయితే ఉన్నాయండి. ఎవరైనా ఒకరు కావాలంటే మటుకు సెట్స్ వెళ్ళిపోతాయి, సింగిల్గా కావాలంటే మటుకు తీసుకోవచ్చు. ఓకేనండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఒకసారి 3 సెట్లు చూసుకోండి. 3 సెట్లు వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఇది ప్రైస్ అండి. Combo set 3 హారమ్స్ 1140 rupees plus shipping, 3 neck sets అని పెట్టాను. ఇవి అనమాట. ఇది ఒక సెట్టు, ఇది ఒక సెట్టు, ఇది ఒక సెట్టు. ఓకే, ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అంటే విడిగా అయినా తీసుకోవచ్చండి, అది చెప్తున్నాను కదా, విడిగా అయినా తీసుకోవచ్చు విడివిడిగా. లేదు అంటే combo set 3 ఒకరే తీసుకుంటే కనుక 1140 రూపీస్ యూటిలైజ్ చేసుకోండి. ఈ ప్రైస్ ఈ ఒక్క హారమే రాదండి మీకు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 sets combo sets 1140 rupees అని చెప్పి. ఓకే, నేను దగ్గరగా కూడా చూపిస్తాను, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. సెట్స్ అన్నమాట ఇలాగా. ఓకే, ఈ 3 sets కూడా మీకు కాంబో సెట్ లాగా ఇచ్చేస్తున్నాం, అంతే కదండి. అది ఇంకంతే కదా, క్లియర్గా కదా మీకు. 1140 రూపీస్ 3 sets అన్నమాట. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఎవరు త్వరగా చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తామండి. Okay, thank you for watching అండి. మరొక వీడియోలో త్వరలో కలుసుకుందాం. నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు నోటిఫికేషన్స్ కోసమైనా సరే సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. లైవ్ వీడియో చేసినప్పుడు కూడా సబ్స్క్రిప్షన్ ఉంటేనే లైవ్ వీడియోలో ఆర్డర్ చేసుకోవడానికి ఉంటుంది, కాబట్టి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Okay, thank you for watching అండి.